నామములో ఈ ఉదయకాలమును ఎగువ స్వరమును వింటున్న, ఎగువ ఆలోచనను తీసుకుంటున్న మీ అందరకు ప్రత్యేక వందనాలు చెప్తున్నాను. మనం ప్రతిరోజు దేవుని యొక్క మాటలను వింటున్నాం. దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసుకుని దేవుని యొక్క సన్నిధిలో వచ్చి మాట్లాడుతున్నాను. ఏదో ఎనదనం కాదు, రాత్రి అనగా పగలనగా ప్రయాసపడి దేవుని యొక్క సన్నిధిలో వచ్చి దేవుని యొక్క మాటను వింటున్నాను. కాబట్టి మీరు చేయవలసిన ఏంటంటే, పైకు పైకు మీరు ఏదో చూడకుండా లోపల ఏమీ జాన్పాల్ గారితో దేవుడు మాట్లాడుతున్నాడు అని చెప్పి తప్పకుండా మీరు దానిని వినాలి. విన్నప్పుడే దేవుని కార్యం జరుగుతాం. దేవుడు మనతో మాట్లాడుతున్న విధానాలు మనల్ని ఎంకరేజ్ చేసుకోవడం, మేలును పొందుకోవాలనుకున్న మాటలను ఆలోచనను మనకు ఇవ్వడం మనం తెలుసుకోగలుగుతాం. ఓకే, దేవుడు మోషేతో అంటున్నాడు, నువ్వు వేకువనే లేచి నీతో పాటు ఎవరు రావద్దు, నువ్వు నువ్వు మాత్రం నా సన్నిధిలో వచ్చి నిలబడు అని చెప్పి అంటున్నాడు. కాబట్టి దేవుడు ఈ మాట మోషేతో అనడానికి ఉన్న మా కారణం చాలా ఉన్నది. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రేరేపణ కలిగి ఒక్కొక్క రీతిలో, ఆత్మ రీతిలో సంఘానికి ప్రజలతో, లేకపోతే ఆ వ్యక్తితో, లేకపోతే ఆ వ్యక్తి కొరకు ఏర్పాటు చేసిన, దేవుని కొరకు ఏర్పాటు చేసిన ప్రత్యేకించబడిన వ్యక్తులతో మాట్లాడే కొరకు, ఆ వ్యక్తితో మాట్లాడే కొరకు దేవుడు కొన్ని మాటలను అందిస్తాడు. ఓకే, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ ప్రత్యేకించబడిన జీవితమున కొరకు ఆయన ప్రత్యేకించబడియాడు అని చెప్పి అందరికీ తెలుసుకోవడానికి కొరకు దేవుడు మోషేతో అంటున్నాడు, నువ్వు వేకువని లేచి నా పాస్ పాద సన్నిధిలో సీనాయి పర్వతములో వచ్చి నిలబడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇది నిలబడుతున్నప్పుడే దేవుని కార్యమును చూడగలుగుతాడు. నిలబడుతున్నప్పుడే ఈయన ప్రత్యేకించబడిన అంటే సంబంధం లేకుండా, కుటుంబానికి సంబంధం లేకుండా, ప్రజలకు సంబంధం లేకుండా, జంతు మందులని జంతు ఆ జంతువులకు సంబంధం లేకుండా, బంధుమిత్రులకు సంబంధం లేకుండా ఉండరని కొరకే దేవుడు ఆయన ప్రత్యేకించబడి పరచబడిన వ్యక్తి, సేవకుడు ప్రత్యేకించబడిన వ్యక్తి, ఈయన ప్రత్యేకించబడిన వ్యక్తిగా ఉండి ఈయన ప్రత్యేక ఆలోచనలు ప్రజలకు ఇవ్వాలని చెప్పి అని తెలుసుకోని కొరకే దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. తన పాత జీవితమును ఎనభై సంవత్సరం తనతో ఆ తనకు కుటుంబానికి తనకున్న అనుబంధం, ఫరో కుటుంబానికి తనకున్న అనుబంధం, ఆ తర్వాత బంధుమిత్రులకు ఆయనకున్న అనుబంధం, ఐగుప్తుకు ఇజ్రాయేలు ప్రజలకు ఉన్న ఆయనకున్న అనుబంధం, తర్వాత ఐగుప్తీయులకు ఆ ఆయనకున్న అనుబంధం, హెబ్రీయులకు ఆయనకున్న అనుబంధం, ఇవి అన్నీ విడిచిపెట్టి దేవుని యొక్క సన్నిధిలో రావడానికి ఉన్న విషయం మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు ఏగా ఎలాగ జీవించాడో కూరుడుగా జీవించాడు. ఒక కూరుడు అంటే అడవి మనుషుల లెక్క. అడవి మనుషులు మీకు తెలుసు అంటే అడవి మనుషుల గురించి నేను కింద వర్షలేదు. ఆ అంటే మాట వినరు, వాళ్ళ ప్రవర్తనలే. ఆ వాళ్ళు చిన్నప్పుడు ఎలా ఏ విధముగా తయారయ్యారో ఆ విధముగానే వారు ప్రవర్తించారు. కుర్రుడు మూర్ఖతరముగా కఠిన హృదయముగా ఉంటుంది ఆ ఉంటుంది ఆ ఆ వ్యక్తి లెక్కని ఈయన జీవించాడు. కాబట్టి అవి అన్ని విడిచిపెట్టి నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తిని నిర్మించడానికి కొరకే దేవుడు అలాగా మాట్లాడాడు. ఓకే, మనం ఇక ఇప్పుడు ఒక వ్యక్తిని గురించి చూద్దాం. ఈ వ్యక్తి కూడా అనేక మోషే వలె అనేక మందికి ఆశీర్వాదంగా మార్చబడ్డాడు. ఈయన కూడా ఒకడు ఒకప్పుడు కూరుడుగా, మూర్ఖుడుగా, అడవి మనుషుల లెక్కనే ఆ హృదయమును కఠినపరుచుకుని జీవించే వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరు తెలుసా? ఆ దైవ జనాంగమా. ఈ వ్యక్తిను దేవుడు చిన్నప్పుడు ఏర్పాటు చేసుకున్నాడు. తండ్రి కూడా ఈయనను ఆ ఒక సేవకుడుగా తయారు చేయాలని చెప్పి అనుకున్నాడు. కానీ ఈయన తల్లి చనిపోయినా కూడా రాలే. అట్లాంటి కురుడు, అట్లాంటి మూర్ఖుడు. అంటే ఏ విషయంలో పట్టించుకోదు కాదు, పేకాటలు ఆడేయదు, ఆ సూది ఇది అవి అన్నీ అవి అన్నీ ఆడేయదు. అన్ని విషయంలో అలవాటు అయిపోయి లోక విషయంలో చాలా మూర్ఖతనంగా ప్రవర్తించాడు, చాలా కురుడుగా ప్రవర్తించాడు, తన నీచుడుగా ప్రవర్తించాడు, కఠిన వ్యక్తిగా ప్రవర్తించాడు, చాలా ఘోరమైన వ్యక్తి. కానీ దేవుడు ఈయనను ఆ పట్టుకున్నాడు. ఘోరమైన విషయంలో దేవుడు ఈయనను పట్టుకున్నాడు. అంటే తల్లి చనిపోయినా కూడా నిర్విషరముగా ఉన్నాడు. అంటే ఆ కన్న తల్లి గురించి అర్థం చేసుకున్న వ్యక్తి, అంత కఠినముగా ఉన్నది. చనిపోయిన వర్తమానం తెలుసుకున్నా కూడా హృదయమును కఠినపరుచుకుని ఇంట్లో కూర్చున్నాడు. అట్లోండి ఇంట్లో కూర్చోలేదు, బయట తిరుగుతున్నాడు. ఆ పేకాటలకు, తాగుడుకు, ఇవి అన్నిటికీ మూర్ఖతనముగా తన ఇష్టపరముగా జీవిస్తున్నాడు. అట్లాంటి సమయంలో తనకు ఒక ఆ మిత్రుడు దొరికాడు.
ఈ మిత్రుడు కూడా కొన్ని విషయములు కుటుంబంగా ఉన్న వ్యక్తియే. కానీ ఆ అకస్మాత్తుగా ఒక మిత్రుడు ఈయనను ఒక దేవుని యొక్క సేవకుడు వచ్చినప్పుడు, ఒక చోటులో దేవుని యొక్క సేవకుడు వచ్చినప్పుడు ఒక మీటింగ్స్, స్పెషల్ మీటింగ్స్కు వెళ్ళాడు. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న కార్యక్రమాన్ని చూసి, అక్కడ ఉన్న క్రియలను చూసి ఈయన మార్పు చెందాడు. ఈయన మార్పు చెందాడు. మార్పు చెందిన తర్వాత దేవుడు ఈయనకు ఏమేమి చెయ్యాలో ఆ ఆలోచన ఇచ్చాడు. ఇచ్చి తనను ఒక గొప్ప వ్యక్తిగా దేవుడు నియమించాడు. ఆ వ్యక్తి జార్జ్ ముల్లర్ గారు. దేవుజనాంగమా అనేక మందికి ఈయనలో నేను మీకు నాకు దేవుడు ఇచ్చిన ఉదయకాలం ఇచ్చిన ఆలోచన ఏంటి తెలుసా? వ్యక్తిగతముగా నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు వ్యక్తిగతముగా ఆశీర్వదించబడతావు. వ్యక్తిగతముగా నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు వ్యక్తిగతముగా ఏ విధముగా కనపరచబడాలో ఆ విషయమని ఏమేమి చేయాలో ఆ అని దేవుడు నీ నీకు ఆలోచన ఇస్తాడు. విశ్వాసములో నువ్వు పెంపొందించబడతావు, హెచ్చించబడతావు. జార్జ్ ముల్లర్ గారు వెయ్యి పదివేల మందిను ఆ అనాథ పిల్లలను పోషించాడు. ఇంకా ఇంకా వేరే వేరే కార్యక్రమాలు విశ్వాసముతో చేశాడు. దానికి ఉన్న కారణం ఏంటి తెలుసా? ఈయనకు వ్యక్తిగతంగా ప్రార్థన ఉన్నది. ఈ మోషే వల్లే వ్యక్తిగతంగా దేవునితో ఉంటున్న అనుభవం ఉన్నది. అనేక స్థాపనమును ఈయన స్థాపించాడు. ఈయన ఈ వ్యక్తిగత ప్రార్థన ద్వారా దేవుడు ఇచ్చిన ఆలోచన ద్వారా గొప్ప గొప్ప కార్యాలు జరిగించాడు. ఆ కాబట్టి మనం వ్యక్తిగత జీవితం అన్నది మనలను హెచ్చించడానికి కొరకే, ప్రత్యేకించ పరచబడిన వ్యక్తిను నిర్మించడానికి కొరకే వ్యక్తిగత ప్రార్థన. కాబట్టి ఈయన మార్పు చెందిన తర్వాత ఈ ఈయన ద్వారా కొన్ని ఆ లోటుపాటున్న వ్యక్తి లోటు తీర్చబడింది. మోషేను కూడా దేవుడు ఏర్పాటు చేశాడని చెప్పను కదా, ఆయన దేవుని యొక్క సన్నిధిలో వచ్చి నిలబెట్టినది కాబట్టి, ఎవరు లేకుండా నిలబడిచిన పడినది కాబట్టి ఆ వ్యక్తిగతముగా అనుబంధ ప్రార్థన ఉన్నది ఉండరని కొరకే జంతువులను కానీ, మనుషులను కానీ, భార్య పిల్లలను కానీ, ఇశ్రాయేలు ప్రజలను కానీ ఆ ఎవరు వద్దుని చెప్పన్నాడు. కానీ కింద యేసు యెహోషువ ఉన్నాడు. నేను మరీ మరీ చెప్తున్నాను, కింద యెహోషువ ఉన్నాడు. ఆయన ఆయన ఈయన వెనక తయారు కావాలి. కాబట్టి ఈ ఈయన నీ వెనక, నా వెనక, ఒక తల్లిదండ్రి వెనక, పిల్లలకి వెనక ఒక ప్రణాళిక ఉంటుంది. అది క్రియ చేయని కొరకే దేవుడు మన మనతో వ్యక్తిగత ప్రార్థన విషయంలో రమ్మని చెప్పి అంటాడు. మనకు నేర్పించడానికి, కొన్ని రహస్యాలను చెప్పడానికి, విశ్వాసము ఎలాగ జీవించాలి, విశ్వాసము ఎలాగ ఉండాలి, ఎలాగ ప్రవర్తించాలి, దీని కొరకే దేవుడు రమ్మని చెప్పన్నాడు. కాబట్టి ఈయన ఆ జార్జ్ ముల్లర్ గారు మార్పు చెంది తన హృదయమును దేవునికి అప్పగించిన తర్వాత దేవుడు పదివేల మంది అన్నదప్పులను పోషించడానికి కొన్ని ఆ పరిచర్యలను ప్రారంభించడానికి కొరకు దేవుడు ఈయనను ఏర్పాటు చేసి మోషే వలె వ్యక్తిగతమైన అనుభవం ఈయనతో ఉన్నది. నేను షార్ట్గా ఒక మాట మీతో చెబుతున్నాను. ఒకరోజు ఈయన ఒక మీటింగ్ వెళ్ళాల, ఒక బహిరంగ సభకు ఈయన వెళ్ళాల. వెళ్ళిన వెళ్ళడానికి ఓడలు ఎక్కాడు. ఓడలు ఎక్కినప్పుడు ఆ దైవజనాంగమా వ్యక్తిగత ప్రార్థన, వ్యక్తిగత మొత్తం దేవునితో అనుబంధం ఒక వ్యక్తిని ఎలాగ హెచ్చిస్తుంది, కనపరుస్తుంది, ప్రత్యేకపరుస్తుంది అని చెప్పిన మాట మీకు నేను అందిస్తున్నాను. ఓకే, దేవునికి మహిమను గాక. ఓడ అటు ఇటు కదులుతోంది, గాలి తుఫాను వస్తుంది. అది మాత్రం కాక మంచు మంచుతో నిప్పబడి ముందుకు సాగదు. అట్లోండి ఐస్ కట్టవలే ముందుకు సాగ. అప్పుడు ఓడ నాయకులు అంటున్నాడు, మీరు ఆ కూర్చోండి, మనం ఇంకా ముందుకు పోవలేం, ఐస్ కట్టలు ఉన్నది, ఎప్పుడు గమ్యం చేరుతామో తెలియదు, కాబట్టి మీ ఉండండి అని చెప్పి అన్నాడు. కానీ జార్జ్ ముల్లర్ గారు ఏం చెప్పేది, సార్ నాకు వెళ్ళాలే నాకు వెళ్ళాలే అని చెప్పని, నేను నాకు ఒక చిన్న అవకాశం ఇవ్వండి అని చెప్పి అని ఒక సపరేట్గా వెళ్ళి ఒక రూములో ప్రార్థన చేశాడు. ఆ ఓడలే వెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను పలానా చోటుకు వెళ్ళాల, కాబట్టి ఏమి చేయాలని చెప్పి అడిగినప్పుడు దేవుడు ఆయన యొక్క మంచిను అందించడానికి తొలగించాడు, మంచును తొలగించాడు. అది మాత్రం వెంటనే తొలగించడం జరిగింది. ఓడ ముందుకు పోవడానికి అవకాశం కల్పించాడు. తర్వాత ఇంకొక మాట మీకు అందిస్తున్నాను. ఈయన ఒకరోజు, ఇది ఫస్ట్ విషయం. సెకండ్ విషయం ఏం జరిగింది తెలుసా? ఈయన వెళుతున్నప్పుడు ఒక ఓడలో ఒక రంధ్రం పడి నీళ్ళు లోపలికి వచ్చేసింది. అప్పుడు మనం ముందుకు సాగలేమని చెప్పి నాయకుడు చెప్పాడు. ఈయన వెళ్ళి లోపలికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఒక చిన్న చాప వచ్చి ఆ రంధ్రములో ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఆ ఓడ ముందుకు పోయింది. ఎలాగ ఆశ్చర్యమని చెప్పాని ఓడలో ఉన్న నాయకులు నాయకులు ఓడలో ఉన్న వ్యక్తులు అందరూ ఆశ్చర్యపడేదిలో కార్యం జరిగింది. కాబట్టి రాజ్ జార్జ్ మిల్లర్ గారు, మీరు షర్టులో చూడండి, ఇక్కడ ఒక చేపలు ఉండదు, ఇక్కడ ఒక చేపలున్న బ్యాల్జీ ఉండదు. అంటే ప్రత్యేకించబడిన వ్యక్తి, ప్రత్యేకంగా ప్రార్థన చేసిన వ్యక్తులు ఇలాగ కార్యం జరుగుతుంది అనే విషయాన్ని నేను మీకు అందిస్తున్నాను. ఓకే, దేవునికి మహిమను గాక. ఓకే, కాబట్టి ఆ ఈ వాక్యం వింటున్న మీ ప్రతి ఒక్కరూ ఆ నేనానం కానీ మీరానం కానీ ప్రత్యేక ప్రార్థన ఉండాలి, వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. ఉదయకాలం లేచి ఎక్కడైనా వెళ్ళి మీరు ప్రార్థన చేయండి, సంఘములను వెళ్ళి ప్రార్థన చేయండి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చిన ప్రార్థన చేయవచ్చు, లేకపోతే మీకు అవకాశం లేకపోతే ఇక్కడికి రావచ్చు, వేరెక్కడైనా వెళ్ళి ప్రార్థన చేయవచ్చు. ఓకే, దేవునికి మహిమలను గాక. ప్రార్థన చేసుకుంటాం. సిమార తుడదిర దిరబలబౌ షందర రీకార తుడదిర బలబౌ షందర రీ కబరబ శబర బలబౌ షందర. నానా వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్న ఆ జీవితం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా మాకు ఏమేమి కలుగుతుందని చెప్పి జార్జ్ మిల్లర్ ద్వారా, మోషే ద్వారా మాతో మాట్లాడినావు, మాకు ఆలోచన ఇచ్చినావు. అగ్గడ అమన తినం తినా సిమ రబాక్క తుడదిర బలబౌ షందర అపాస్తోత్రం. మేము శరీరమును తండ్రి జయించాలంటే కొన్ని ఉపేక్షించుకోవాలి, కాబట్టి మేలు పొందాలంటే కొన్ని ఉపేక్షించుకోవాలి. రీకారా తుడా బరబాక్క తుడా రిమాక్క తుడదిర బలబౌ షందర రీకారా బౌ షందర బలబౌ శర. నానా వేషధారణ జుదమును తొలగించడానికి కొరకు లోకానికి మాకు పొత్తు ఉండవద్దని చెప్పి వేరుతిర్చబడిన జనాంగం అని చెప్పి నిరూపించానికి కొన్ని క్రియ చేసిన విధానం బట్టి స్తోత్రం. షిమా రబాక్క తురదిర దిరబలబౌ షందర రీకారా తురదిర దిరబలబౌ షందర రీకమార బలబౌ షందర రిబాక్క తురదిర బలబౌ షందర బలబౌ శర. దేవుడు మీకు ఇప్పుడు కొన్ని ఆలోచనలు ఇస్తున్నాడు. మీలో ఉన్న తండ్రి స్తోత్రం విశ్వాస అలవాటు, మీలో ఉన్న సంఘ అలవాటు, మేము ఈ సహవాసమే అని చెప్పి అలవాటు మిమ్మల్ని మోసం చేస్తుంది. షిమార బరబా షందర తిటబాక్క తులబౌ షందర డెనామినేషనే మిమ్మల్ని మోసం చేస్తుంది. మేము సిఎస్ఏ వాళ్ళు, మేము రోమన్ కథోలిక్ వాళ్ళు, మేము హెబ్రోన్ చర్చి వాళ్ళు, మేము పెంతెకోస్తు వాళ్ళు, మేము ఐపీసీ వాళ్ళు, మేము బ్యాప్టిస్ట్ చర్చి వాళ్ళు అని చెప్పి ఉన్న అలవాటు మిమ్మల్ని మోసం చేస్తుంది అని చెప్పి అపాస్తోత్రం. షిడదిర బలబౌ షందర రీకార రబా శబరమాక తుడా రిమాక మీకు అపాస్తోత్రం కొన్ని మేలులు పొందకుండా, పిల్లలు కాకుండా అపాస్తోత్రం దేవుడు నియమించిన కార్యము జరగకుండా, వివాహం కాకుండా, ఉద్యోగం రాకుండా, సేవలు అభివృద్ధి కాకుండా, తండ్రి స్తోత్రం ఎదురు చూస్తున్న సీట్లు రాకుండా అపాస్తోత్రం అప్పు సమస్యలు, ఆర్థిక పరిస్థితులు తండ్రి స్తోత్రం మీరు మూలిగి ఉండండి, ఇవి అన్నిట్లో మీరు మూలిగి ఉంటున్నారు అని చెప్పి దేవుని మీతో మాట్లాడుతున్నారు. దానికి కారణం ప్రాముఖ్యముగా రిమాక తురదిర బలబౌ సందర మీ అలవాటే, మీ అలవాటే మిమ్మల్ని అపాస్తోత్రం. రెండవ కొరింథీ మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచ్చే ముసుగు ముసుగు మిమ్మల్ని మోయబడినది. కాబట్టి ఈరోజు ముసుగును తీసివేయడానికి దేవుని సన్నిధిలో వ్యక్తిగతంగా ప్రార్థన చేయండి. షిడా తిమా రిమాంక తురదిర బలబౌ సందర రీకారా తురదిర దిరబలబౌ సందర తిడామరబాక్క తురదిర బలబౌ సందర బలబౌ శరం. మనిషికి భయపడకు, మనిషికి భయపడకు, సేవకులకు తండ్రి స్తోత్రం ఏ విధముగా భయపడాలో ఆ విధముగా భయపడు. రిమాక తురదిర బలబౌ సందర రీకారా తురదిర దిరబలబౌ సందర పైకి బత్తి పక్కబెట్టు తండ్రి స్తోత్రం. ఎక్కువ భక్తిను ఆలో అనుసరించు. షియార దురదిర బలబౌ సందర బలబౌ షియార. దేవుడు ఇవి అన్ని పక్క పెట్టి వ్యక్తిగతంగా దేవునితో మురపెట్టము, మనిషి మీద ఆధారపడకము. ఎగువ నీ పట్టు కార్యం చేస్తున్నాడు, ఎగువ నీ పట్టు కార్యం జరిగిస్తున్నాడు. ఎగువ ఈ మాటలు విను అని అనుసరించినప్పుడు ఎగువ కార్యమును తప్పకుండా అనుభవించగలుగుతావు. నిత్యముగా నవ నానా తోడుగా ఉండండి, నీ కార్యం జరిగించి దీనికి ఎగిరిపోవచ్చమండి. యేసు నామం బ్రహ్మ తండ్రి, ఆమేన్, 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 ఆమేన్.
దేవునికి మహిమలును గాక. మీలో చాలా మంది దీన్ని అట్లా జాన్పాల్ గారు అని చెప్పి పైకి చూసి పక్క పెడుతున్నారు. లోపల ఏమున్నది, లోపల ఏం ప్రవచనం వచ్చింది, మీ కొరకు ఏమి ఆలోచన దేవుడు మీ ఆశీర్వదించడానికి ఇచ్చాడు అని చెప్పి మీరు లోపల మొత్తం విండనే మీకు అర్థమవుతుంది. కాబట్టి వినండి, వేరే వాళ్ళకు దీన్ని షేర్ చేయండి. దేవుడు మీ ద్వారా ఈ పరిచర్యను జరిగించి గొప్ప మేలు ఇద్దరు కలగజేస్తాడు. దేవుని మాటలు మీకు అందరు వందనాలు.